Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు రెసిపీలో ఎంతో ఆరోగ్యకరమైన పూర్వకాలపు నాటి చలిది అన్నం అంటారు కదండి, అదే చద్ది అన్నం కూడా అంటారు. ఆ రెసిపీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇది రాత్రి ఫెర్మెంట్ చేసిన రైస్. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. పూర్వకాలం ఇదే ఆహారం తీసుకొని చాలా ఆరోగ్యంగా ఉండేవారు. దీనికోసం ఇలాగా ఏదైనా పెద్ద వెజల్ తీసుకోవాలి, లేదంటే ఇలాంటి మట్టి పాత్ర ఒకటి తీసుకుంటే బాగుంటుంది. దాంట్లో వేడి అన్నం ఇలా వేసుకోవాలి. కొద్దిగా ఇలా స్పూన్తో కానీ గరిటెతో కానీ మెదపాలి. తర్వాత గోరువెచ్చని పాలు ఒక గ్లాసు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులో పెరుగు 1 టేబుల్ స్పూన్ వేసి కలుపుకోవాలి. ఇలా రాళ్ళ ఉప్పు కానీ మామూలు ఉప్పు కానీ కొద్దిగా వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ఇలా కట్ చేసి వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు వాటర్ కూడా వేసి మిక్స్ చేసుకోవాలంతా. ఇప్పుడు ఇలా తోడుపెట్టిన అన్నాన్ని మూత పెట్టుకొని ఒక రాత్రి అంతా అలాగే ఉంచేయాలి. నెక్స్ట్ డే మూత తీసి చూస్తే ఇలా చక్కగా పులిసి ఉంటుంది. ఇలా ఈ పులిసిన ఈ చద్ది అన్నం ఆరోగ్యానికి చాలా మంచిది. చక్కని బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఇది, ఆరోగ్యకరమైన బ్రేక్ఫాస్ట్.
ఇలా రాత్రంతా నానబెట్టిన ఈ పులిసిన అన్నం, చద్దన్నం ఆరోగ్యానికి చాలా మంచిది. డయాబెటిక్ పేషెంట్స్కి, బీపీ పేషెంట్స్కి, అలాగే ఎసిడిటీ తగ్గడానికి, అలాగే ఇంకెన్నో రోగాలకు కూడా ఇది చాలా మంచి ఔషధం లాంటిదండి. అందరూ తప్పక తింటే చాలా మంచిది. వేసవిలో ఇంకా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చితో తింటే ఆ రుచే వేరు, చాలా బాగుంటుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.